హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Yamini Lakshmi. ఈ వీడియో ఉద్దేశం ఇదివరకు కూడా చేశాను, సో మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సో దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా చూసుకొని డ్రింక్ చేయకుండా ముందు వెనక చూసుకొని డ్రైవ్ చేయండి. యాక్సిడెంట్స్ ఎక్కువైపోతున్నాయి, రోడ్ యాక్సిడెంట్స్. అంటే వెహికల్ వెహికల్ని గుద్దేసి అది లేనిపోని తలనొప్పి, ప్రాణాల ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోవడం జరుగుతుంది. సో ఇదే కాకుండా రోడ్డు మీద ఎన్నో మూగజీవాలు రోడ్డు క్రాస్ చేస్తుంటాయి. కుక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు, బర్రెలు, ఆవులు ఏదైనా కావచ్చు, స్ట్రీట్ యానిమల్స్, బర్డ్స్ ఏవైనా ఉంటాయి రోడ్డు మీద. ఈ ర్యాష్ డ్రైవింగ్ వల్ల, డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం వలన, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడం వలన సో చాలా చాలా ప్రమాదాలు జరిగి చాలామంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ మనుషుల ప్రాణాలే కాకుండా ఎన్నో మూగజీవాల ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతున్నాయి. పాపం అవేం పాపం చేశాయో తెలీదు. సో ఏ రకంగా చూసినా కూడా మనిషి ఇంకో మనిషికి ఎప్పుడు చూసినా హాని చేయడము, ఇది సరిపోకుండా ఇంకా ఈ మూగజీవాల పట్ల కూడా క్రూరంగా బిహేవ్ చేయడం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి చూసి నడపండి. మీ Yamini Lakshmi.